Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి ఎలాంటి పుష్పాలతో పూజించాలో, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివరాత్రి రోజు కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో శివ పూజ చేయటం ద్వారా, ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా సంవత్సరం పాటు శివానుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే పరమేశ్వరుణ్ణి పరిమళ భరితమైనటువంటి పుష్పాలతో పూజిస్తే అప్పులన్నీ తీరిపోతాయి. అంటే బాగా మంచి వాసనొచ్చే పుష్పాలతో, సువాసన కలిగిన పుష్పాలతో శివుణ్ణి శివరాత్రి రోజు పూజిస్తే ఎంత భయంకరమైన అప్పులున్నా అప్పులన్నీ తొందరగా తీరిపోతాయి, శివానుగ్రహం కలుగుతుంది. అలాగే మంచి జ్ఞానం రావాలంటే, ప్రజ్ఞా పాఠవాలు రావాలంటే, పాండిత్యం రావాలంటే, విద్యలో రాణించాలంటే శివరాత్రి రోజు తెల్లటి తామర పూలతో శివుణ్ణి పూజించాలి. ఐశ్వర్యం కావాలంటే మారేడు దళం మీద గంధం రాసి ఆ మారేడు దళాలతో పూజించాలి. దాంపత్య సౌఖ్యం కలగాలంటే మందార పూలతో పూజించాలి. భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకుంటున్నారనుకోండి, మహాశివరాత్రి రోజు మందార పూలతో శివుణ్ణి పూజించండి, దాంపత్య జీవితంలో సౌఖ్యం వస్తుంది. అలాగే కుటుంబం బాగుండాలి, మా ఫ్యామిలీ మొత్తం బాగుండాలి, మా ఫ్యామిలీలో అందరూ డెవలప్ అవ్వాలి అనుకుంటే గన్నేరు పూలతో శివరాత్రి రోజు పూజించండి. గన్నేరు పూలు రకరకాల రంగుల్లో ఉంటాయి. ఏ రంగు గన్నేరు పూలతో పూజించినా సరే మహాశివరాత్రి రోజు శివానుగ్రహం వల్ల ఫ్యామిలీ బాగుంటుంది, కుటుంబ వృద్ధి ఏర్పడుతుంది, ఫ్యామిలీలో అందరూ డెవలప్ అవుతారు, ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది. అలాగే గడ్డి పూలతో శివుణ్ణి పూజించినా కూడా మహాశివరాత్రి రోజు కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ పుష్పాలతో పూజిస్తే శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే శివరాత్రి రోజు శివుడికి ఎండు ద్రాక్ష అంటే కిస్మిస్ నైవేద్యం పెడితే బ్రహ్మాండమైన ఐశ్వర్యం వస్తుంది. లేదా ఎండు ఖర్జూర నైవేద్యం పెడితే ఐశ్వర్యం వస్తుంది. పంచదార శివుడికి నైవేద్యం పెట్టినా విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఐశ్వర్యం కావాలంటే శివరాత్రి రోజు శివుడికి పంచదార నైవేద్యం పెట్టాలి. అలాగే పాయసం శివుడికి శివరాత్రి రోజు నైవేద్యం పెడితే కోరిన కోరికలన్నీ తొందరగా తీరుతాయి. దద్యోజనం శివుడికి నైవేద్యం పెడితే మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, సంపదలు సిద్ధిస్తాయి. అలాగే శివరాత్రి రోజు గ్రహదోషాలున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ గ్రహదోషాలన్నీ తొలగిపోవాలంటే నువ్వులు బెల్లం కలిపి నూరిన చిమ్మిలి శివుడికి నైవేద్యం పెట్టాలి. శివరాత్రి రోజు శివుడికి చిమ్మిలి నైవేద్యం పెడితే గ్రహదోషాలన్నీ తొలగిపోయి గ్రహాల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా శివరాత్రి రోజు ప్రత్యేకమైన పుష్పాలతో శివుణ్ణి పూజించి ప్రత్యేకమైన నైవేద్యాలు శివుడికి సమర్పించి శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా?
ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. కాబట్టి మీకు జీవితంలో, దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వెంటనే మా Machiraju Bhakti ఛానల్ని ఓపెన్ చేయండి. అందులో అద్భుతమైన సులభమైనటువంటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.